తెనాలిలో పాత శివాలయంగా పిలుచుకునే శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి వేడుకలకు సిద్ధమవుతోంది. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయ విశిష్టతపై S news special story.
ఓంకార రూపం శివం శంకరం నిర్గుణం మహాకాళకాలం ప్రియం ఈశ్వరం కృపాలం భయాతీత పరమేశ సర్వేశ అభయ ప్రదాత నమామీశ మీశాన లోకేశ భూషం మహేశ భీమేశ్వరం కాశీ విశ్వేశ్వరం శ్రీశైల శిఖరా నమో మల్లి.
tenali గంగానంపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవాలయం ఎంతో ప్రాచీనమైనది. త్రేతాయుగంలో పరశురాముడు ప్రతిష్ఠించిన శివాలయం ఇది. అత్యంత పురాతన ప్రాశస్త్యం కలిగిన దేవాలయంలో స్వామివారు భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంలా విలసిల్లుతుంటాడు. స్థానిక గంగానంపేటలోని ఈ ఆలయంలో శ్రీ రత్నగర్భ గణపతి, శ్రీ పర్వతవర్ధిని అమ్మవారితో కలిసి శ్రీ రామేశ్వర స్వామివారు కొలువుదీరి ఉన్నారు. అదేవిధంగా అష్టభుజ దుర్గాదేవి ఆలయం ఇక్కడ ప్రత్యేకమైంది. మరోవైపు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి కోవెల, నవగ్రహాల మండపం, నాగేంద్ర స్వామివారి ప్రతిమలు, 10వ శతాబ్దం నాటి జైన తీర్థంకరుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఆలయం ఉత్తర భాగంలోని తోట ప్రాంగణంలో శ్రీ దక్షిణామూర్తి స్వామివారి భారీ విగ్రహం మరో ప్రత్యేకత. ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివార్లను మనఃపూర్వకంగా కొలిచిన వారికి గ్రహదోషాలు నివారణతో పాటు పెళ్లి కాని వారికి పెళ్లి, సంతానం లేని దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. ఇంతటి విశిష్టమైన ఆలయం స్థల పురాణం ఆసక్తిదాయకంగా చెప్తారు. త్రేతాయుగంలో పరశురాముడు 21 పర్యాయాలు భూప్రదక్షిణ చేసి క్షత్రియుల నిర్మాణం చేస్తాడట. ఆ పాప పరిహార్థం 1001 శివాలయాలను ప్రతిష్ఠిస్తాడంట. ఆ క్రమంలో ప్రస్తుతం శ్రీ రామేశ్వర స్వామి దేవాలయాన్ని ప్రతిష్ఠించినట్టు స్థల పురాణం చెబుతోంది. అప్పట్లో ఇదంతా నిర్జీవమైన అరణ్య ప్రదేశంగా ఉండేదట. కృష్ణానది తీర ప్రాంతం కాలక్రమంలో నది వెడల్పు తగ్గిపోయి జనవాసాలు ఏర్పడ్డాయి. శాలివాహన శకం అంటే క్రీస్తు శకం 1140లో గణపతి దేవులు పరిపాలిస్తున్న సమయంలో అక్కడ ప్రధానమంత్రిగా ఉన్న గోపరాజ రామన్న ఈ ప్రాంతాన్ని దానంగా స్వీకరించారు. తెనాలికి తురకా వెంకన్నే 6000 నియోగి బ్రాహ్మణుని గ్రామీకరణం మిరాసీగా నిర్ణయించారు. క్రీస్తు శకం 1238లో ఓరుగల్లు పాలకులు గణపతి దేవుల గురువు శివ యోగీశ్వర్లకు ముదిగొండ గ్రామం దానం చేశారు. అక్కడ నివాసం ఉంటున్న శివ యోగీశ్వరులను ప్రతాపరుద్రుడు తెనాలికి తీసుకొచ్చారు. శ్రీ రామేశ్వర స్వామి ఆలయానికి స్థానాచార్యులుగా నియమించారు. నివాసం ఉండేందుకని ఆలయానికి దక్షిణ వైపున గృహాలను నిర్మించి ఇచ్చారు.
వికట కవిగా ప్రసిద్ధుడైన తెనాలి రామలింగ కవి ఇక్కడే మేనమామ ఇంట్లో ఉంటూ చదువుకుంటున్నాడట. శ్రీ రామేశ్వర స్వామి ఆలయంలోని అష్టభుజ దుర్గాదేవికి భక్తుడిగా మారి అర్చన చేశాడట. నిరంతరం పూజలతో దుర్గాదేవిని ప్రసన్నం చేసుకుని పాలు పెరుగు సమభాగాలుగా ఒకేసారి వరంగా స్వీకరించి వికట కవిగా మారాడు. పండితుడై తెనాలి రామకృష్ణ కవిగా శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలోకి వెళ్లారు. ఆ సమయంలోనే ఇక్కడి ఆలయంలోని స్వామివార్ల ఉత్సవ విగ్రహాలు చోరీకి గురయ్యాయి. మనస్తాపానికి లోనైన భక్తులు తెనాలి రామకృష్ణను కలిసి చోరీ వృత్తాంతాన్ని తెలియచేశారు. వారి అభీష్టం మేరకు తెనాలి రామకృష్ణ కవి ఇక్కడి ఆలయానికి స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా తయారు చేయించి ఆలయానికి సమర్పించారు. మళ్లీ కొంతకాలం తర్వాత రామకృష్ణ కవి ఇచ్చిన ఉత్సవ విగ్రహాల్లో అమ్మవారి విగ్రహం అదృశ్యమైంది. దాని స్థానంలో వేరొకటి తయారు చేయించారు. తర్వాతి కాలంలో ఆలయంలోని అష్టభుజ దుర్గాదేవి భూమిలో కలిసింది. 1966లో ఆలయ జీర్ణోద్ధరణ సమయంలో తీసిన కందకంలో దుర్గాదేవి విగ్రహం బయటపడింది. శక్తి స్వరూపిణి అయిన అమ్మను పూజించటానికి భయపడిన భక్తులు శాంత స్వరూపిణి అయిన శ్రీ పర్వతవర్ధిని ప్రతిష్ఠించారు. దుర్గాదేవి అమ్మవారికి 2006లో మరొక ఆలయం నిర్మించారు. 1966 తవ్వకాల్లోనే 8, 9 శతాబ్దాల నాటి జైన తీర్థంకుడి విగ్రహం బయటపడింది. ఈ విగ్రహాన్ని భద్రంగా ఆలయ పడమర ప్రాకారంలో అమర్చారు. స్వామివారి ఆలయం 1987లో దేవాదాయ శాఖ పరిధిలోకి వెళ్ళింది. శ్రీ రామేశ్వర స్వామికి గల ప్రత్యేకతలో స్వామి పశ్చిమాభిముఖంగా ఉంటారు. గౌరీ శంకరాత్మకమై బాణాకారంగా ఉండి గోధుమ వర్ణం కలిగి బాణలింగంగా ప్రసిద్ధి చెందారు. ఫాల్గుణ అమావాస్య మొదలు పక్షం రోజులు ప్రదోష కాలంలో సూర్యకిరణాలు స్వామివారిని సృజిస్తూ వెళుతుంటాయి. ప్రస్తుతం గుడి చుట్టూ నిర్మాణాలు భారీగా పెరిగినందున అవకాశం లేదనిపిస్తుంది. శృంగేరి పీఠాధిపతులు అభినవ తీర్థ మహాస్వామి, జగద్గురులు కంచి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి స్వామి, పరమాచార్యులు చంద్రశేఖర సరస్వతి స్వాములు వివిధ సందర్భాల్లో ఇక్కడకు విచ్చేసి శంకుస్థాపనలు, ప్రతిష్టలు, పునఃప్రతిష్టలు, కుంభాభిషేకాలు చేశారు. ప్రస్తుతం ఆలయ కార్యనిర్వహణాధికారిగా వివి రమణకుమారి విధులు నిర్వహిస్తున్నారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులుగా ఎస్పి శివ, కె భాస్కర్రావు వ్యవహరిస్తున్నారు. ఆలయ వంశపారంపర్య అర్చకులుగా పొత్తూరి వెంకట సురేష్, పొత్తూరి శ్రీకాంత్, పొత్తూరి రమేష్ అర్చకత్వ విధుల్లో కొనసాగుతున్నారు.
ప్రస్తుతం మహాశివరాత్రి పర్వదినం సమీపిస్తోంది. దేవాదాయ ధర్మాదాయ పరిధిలోని ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను 6 రోజుల పాటు ఎంతో వైభవంగా నిర్వహించనున్నారు. ఈ నెల 26వ తేదీ బుధవారం మహాశివరాత్రి సందర్భంగా ఇప్పటి నుండే ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. 23వ తేదీ ఆదివారం నుండి 28వ తేదీ శుక్రవారం వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ప్రతిరోజు స్వామివారికి విశేష అభిషేకాలు, నిత్య పూజ, హక్రమ విధులు, హారతలు, వాహన సేవలు నిర్వహిస్తారు. శివరాత్రి రోజు అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవకాల అభిషేకాలు, అనంతరం రాత్రి 1:35 శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామివారి దివ్య కళ్యాణోత్సవం వైభవంగా జరగనుంది. మరుసటి రోజు 27వ తేదీ గురువారం సాయంత్రం దివ్య రథోత్సవం నిర్వహిస్తారు. చివరి రోజు శుక్రవారం వసంతోత్సవాన్ని నిర్వహిస్తారు.
శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానంలో 23/2/2025 నుంచి 28/2/2025 వరకు శివరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మా ఉన్నతాధికారులు శ్రీత ఉప కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ గుంటూరు వారి ఆదేశాల మేరకు వారి సూచనలు అనుసరించి దేవస్థానానికి శివరాత్రి మహోత్సవానికి స్వామివారి దర్శనానికి విచ్చేసేటువంటి ప్రతి ఒక్క భక్తునికి కూడా సక్రమంగా స్వామివారి దర్శనము ప్రశాంతకరమైన వాతావరణంలో జరిగేటట్లుగా సరైనటువంటి క్యూ లైన్లు, అదేవిధంగా దాతల సహకారంతో వారికి మంచినీటి ఏర్పాట్లు, ప్రసాద వితరణ, అదేవిధంగా ఉదయం ప్రాతకాలం నుంచి 4 గంటల నుంచి కూడా శివరాత్రి ఉత్సవం రోజున వచ్చేటువంటి భక్తులకు దాతల సహకారంతో వేడిగా పాలని ప్రసాదాలని కూడా ఏర్పాటు చేయడానికి తగు ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా ఇచ్చేసేటువంటి ప్రతి ఒక్క భక్తుడికి కూడా స్వామివారికి దర్శనము సులభతరంగా అయ్యేటట్టుగా సాధ్యమైనంత వరకు ఏర్పాటు చేస్తున్నాము. భారీ రథోత్సవం కూడా 27వ తారీఖుకి తగు ఏర్పాట్లు చేస్తున్నాము. దానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా వారి సహాయ సహకారాలను కూడా తీసుకుంటున్నాము. వారు కూడా సానుకూలంగా స్పందించి సదరు భారీ రథోత్సవాన్ని సక్రమంగా జరిగేటట్టుగా సహకరిస్తామని తెలియజేశారు. తెనాలి రామకృష్ణ కవి ఇచ్చినటువంటి ఉత్సవ విగ్రహాలతో ప్రతి శివరాత్రి రోజున కళ్యాణానికి ఏర్పాటు చేసినాము. ఆ రోజున లింగోద్భవ అభిషేకానికి కూడా 11 గంటల 5 నిమిషాల నుంచి 11 గంటల 35 నిమిషాల వరకు లింగోద్భవ అభిషేకాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. పెద్దల సూచనల మేరకు ఆ ముహూర్తాన్ని ఏర్పాటు చేశాము. తదుపరి స్వామివారి కళ్యాణానికి ముందుగా ఆనవాయితీ ప్రకారము గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవం తరువాత ఎదుర్కోల ఉత్సవం ఏర్పాటు చేసి ఉన్నాము. తదుపరి స్వామివారి శివ కళ్యాణాన్ని రంగరంగ వైభవంగా ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా 25వ తేదీన శ్రీ రంగనాయకులు కూచిపూడి నాట్యాలయం వారి చేత కూడా శివ కళ్యాణము భరతనాట్యం ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ 23 నుంచి 28 వరకు జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. మరీ ముఖ్యంగా లింగోద్భవ అభిషేకానికి విచ్చేసేటువంటి భక్తులు కూడా చాలా తక్కువ సమయం ఉంటుంది కాబట్టి క్రమశిక్షణగా స్వామివారి దర్శనం చేసుకొని ఆ లింగోద్భవ సమయంలో స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని ప్రతి ఒక్కళ్ళకి కలగచేసే విధంగా సహకరించుకుంటూ ఒక్కొక్కరికి సహకరించుకుంటూ దర్శన భాగ్యాన్ని కలిగించే విధంగా తగు ఏర్పాట్లు చేస్తున్నాము.
ఇక్కడ tenali గంగానమ్మపేటలో వేంచేస్తున్న శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల అంటే మాఘమాసం ఆదివారం అంటే 23వ తారీఖు ఆదివారం ఉదయం స్వామివారిని విఘ్నేశ్వర పూజ, పుణ్యావచన, పంచగవ్యప్రాసన వివిధ శాస్త్రోక్తంగా అంటే శైవాగమ సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాలు మొదలవుతాయి. అలాగే స్వామివారిని పెండ్లి కొడుకుని చేయుట, తదుపరి 24వ తారీఖు అంటే సోమవారం ఉదయం సాయంత్రం యథావిధిగా నిత్యార్చనలు అంటే గ్రామోత్సవాలు, నిత్య బలిహరణ ఇట్లాంటి కార్యక్రమాలు కొనసాగుతాయి. అలాగే మహాశివరాత్రి పర్వదినం అంటే 26వ తారీఖు బుధవారం సందర్భంగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ రోజు ప్రాతకాలాన్నే విశేషంగా స్వామివారికి అభిషేకాలు మొదలయ్యి మధ్యాహ్నం రావణ బ్రహ్మసేవ, అలాగే ప్రదోషకాలంలో శివార్చన, అలాగే అత్యంత ముఖ్యమైనది ఆ రోజు లింగోద్భవ కాలం అనేది చాలా విశిష్టత కలిగి ఉన్నది. లింగోద్భవ కార్యక్రమాలు కొనసాగుతాయి. తదనంతరం అర్ధరాత్రి స్వామివారి 12 తర్వాత అంటే సుమారుగా 1:30 నుంచి కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. తదనంతరం స్వామివారికి అంటే గురువారం ఆ మరుసటి రోజు 27 సాయంత్రం అశేష భక్తజన సందోహం మధ్య స్వామివారికి విశేషంగా దివ్యరథోత్సవం స్వామివారికి అత్యంత వైభవపేతంగా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే తదుపరి శుక్రవారంతో స్వామివారికి వసంతోత్సవ సేవ, తదుపరి 16 రోజుల పండగ కొనసాగుతుంది. అంటే పౌళింపు సేవలు యథావిధిగా కొనసాగుతాయి. ఈ పై కార్యక్రమాలన్నీ శైవాగమ సాంప్రదాయబద్ధంగా కొనసాగుతాయి. అలాగే స్వామివారికి పశ్చిమముఖంగా వెలిసినటువంటి బాణాకార లింగంగా ఉన్నటువంటి పరశురాముచే ప్రతిష్ఠింపబడిన బాణాకార లింగం కాబట్టి చాలా విశేషంగా కొనసాగుతాయి. ఈ పడమటి శివాలయాల్లో 10,000 క్షీరతర్పణాలు ఇచ్చి ఆ దశమాన భాగంతో 10,000 క్షీరతర్పణాలు ఇచ్చిన స్వామివారికి ఎంతో పుణ్యప్రదం, నిశ్చిత కాల రాజ్య ప్రాప్తి అని స్వామివారి యొక్క విశేషం ఇక్కడ అది. అలాగే ఈ ప్రాంతంలో చాలా విశేషంగా కొనసాగుతుంది.